జోహార్ కామ్రేడ్ భీష్మారావు గారు. అమరవీరులారా మీ ఆశయాలను, అమరవీరులారా మీ ఆశయాలను.
కార్యదర్శి కామ్రేడ్ మచ్చ వెంకటేశ్వరరావు గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పోతినేని సుదర్శన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి
సాధిస్తాం భీష్మారావు గారు మీ ఆశయాలను, సాధిస్తాం భీష్మ గారు మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ భీష్మారావు గారు.
భద్రాచలం డివిజన్లో బిడ్డలకు పెట్టుకున్నారు, ఏ కూడా వెళ్ళిన నీ పేరే బిడ్డలకు పెట్టుకున్నారు. తమ బిడ్డలో నిన్ను చూస్తున్నారు అమరుడా. అయితేనే, ఎర్ర జెండా చేత పడితేనే, కమ్యూనిస్టులం అయితేనే, కష్టాలు కడతేరతాయంటూ అందరిలో చైతన్యమైనావా, కష్టాలు కడతేరతాయంటూ అందరిలో చైతన్యమైనావా, స్ఫూర్తిగా నువ్వు నిలిచావా, స్ఫూర్తిగా నువ్వు నిలిచావా అమరుడా వీరుడా విప్లవాల ధీరుడా అమరుడా విప్లవాల ధీరుడా. సాధిస్తామని శపథం చేసి అమరుడాని ఆశయాలు సాధిస్తామని శపథం చేసి, అమరుడాని ఆశయాలు సాధిస్తామని శపథం చేసి, అమరుడాని ఆశయాలు సాధిస్తామని శపథం చేసి, నీవు చూపిన పోరు దారిలో నిత్యం అడుగులు వేస్తున్నాం. నీవు చూపిన పోరు దారిలో భీష్మారావన్న వీరుడా, విప్లవ ధీరుడా, అమరుడా భీష్మారావన్న వీరుడా, విప్లవ ధీరుడా. ఎగిరేటి ఆ ఎర్ర జెండాలో ఎర్రని మెరుపువైనావా, ఎగిరేటి ఆ
గుండాల చేత దారుణంగా హత్య చేయబడ్డారు. కాబట్టి చంద్రరావు గారు, భీష్మారావు గారు. భీష్మారావు గారు మీ అందరికీ తెలుసు, అక్కడికక్కడే చనిపోయారు. చంద్రరావు గారు తర్వాత దాదాపు నెల రోజుల పాటు హాస్పిటల్లో ఉండి ఆయన కూడా చనిపోయారు. వీళ్ళిద్దరినీ పీపుల్స్ వార్ గ్రూపు చంపడానికి కారణం ఏంటి అని పరిశీలిస్తే, ఇవాళ అనేక ప్రాంతాల్లో జరుగుతున్నట్టుగా కొన్ని ఘటనలు, కొన్ని వ్యక్తిగత సమస్యలు, ద్వేషాలు, లేదు రాజకీయంగా ఎదుగుదలను ఓర్వలేక చేసే, అంటే ఈయన చంపితే ఎన్నికల్లో మేము గెలుస్తామని, ఆయన చంపితే ఊళ్ళో పెత్తనం మాకు వస్తుందని, ఇట్లాంటి రాజకీయ కారణాలతో చంపడాలు చాలా చూస్తున్నాం. కానీ భీష్మారావు గారు, చంద్రరావు గారి యొక్క హత్యాకాండ వీటన్నిటికంటే చాలా లోతైంది, ఒక సిద్ధాంతపరమైంది. అంటే ఈ దేశంలో మార్క్సిజం లెనినిజాన్ని సక్రమంగా పాటిస్తూ ప్రజలను సమీకరిస్తూ పనిచేస్తున్నటువంటి సిపిఎం పార్టీ అలా కాకుండా షార్ట్ కట్ మెథడ్లో అర్జెంటుగా విప్లవం సాధించాలని కొంతమంది వీరుల చేతుల్లో తుపాకులు ధరించి అడవుల్లోకి వెళ్ళి కొంతమంది భూస్వాములను లేక పెట్టుబడిదారీ శక్తులను హతమార్చి ఆ రకంగా విప్లవాన్ని సాధించాలనే ఒక ఏదో అంటాం కుక్కమూతి పిందె లాంటి తప్పుడు సిద్ధాంతాలతో పీపుల్స్ వార్ చాలా కాలంగా సిపిఎం పైన దాడులు చేసింది. ఒక భద్రాచలంలోనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు, ఇంకా నల్గొండ జీపుని చుట్టుముట్టిన తర్వాత అందులో భీష్మారావు ఎవరో చంద్రరావు ఎవరో తెలియ ఘటనలన్నీ చాలా సందర్భాల్లో మనం మీటింగ్లో చెప్పుకుని ఉంటాం. అంటే దీని వెనుక భద్రాచలం అడవుల్లోకి పీపుల్స్ వార్ సిద్ధాంతం కానీ, పీపుల్స్ వార్ దళాలు కానీ, మావోయిస్టుల కదలికలు కానీ లేకుండా చేయటం అనే ఒక ముఖ్యమైన కారణం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కానీ చేసిన సందర్భంలో వాళ్ళు ప్రవేశించిన స్థలం లేదు. విప్లవకారుల గ్రూపుల్లో కూడా మిగతా గ్రూపులన్నీ బలహీనపడిపోయి పీపుల్స్ వార్ గ్రూప్ చాలా బలంగా తయారైంది ఆనాడు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చాలా మిలిటెంట్గా వ్యవహరించారు, చాలామందిని చంపడానికి పూనుకున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాడులకు పూనుకున్నారు, పోలీసులపైన సైన్యాలపైన కూడా కాల్పులు జరిపిన సందర్భాలు ఉన్నాయి.
అట్లాంటి పీపుల్స్ వార్ దాని ఆకర్షణ శక్తి అటవీ ప్రాంతాల్లో జరుగుతున్న దోపిడీకి వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా వాళ్లే సరైన వాళ్ళు అనే భావన అమాయక గిరిజనుల్లో చాలా ప్రాంతాల్లో వచ్చింది. ఎందుకంటే అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కానీ లేక వలస వచ్చిన లైంగికంగా దోచే పని కూడా చాలా విస్తారంగా జరిగేది. అట్లాంటి దోపిడీకి వ్యతిరేకంగా ఒక కారు చీకట్లో కాంతిరేఖలాగా దాన్ని ప్రతిఘటించేవాడు కనపడితే చాలు వాళ్ళే దేవుళ్ళని, వాళ్ళే విముక్తి ప్రదాతలని ఆకర్షించబడే ఒక లక్షణం గిరిజనులు ఆనాడు ఉండేది. దేశమంతా ఇట్లాంటి ప్రక్రియ జరిగిన ఛత్తీస్గఢ్ అడవుల్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, ఒరిస్సాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో నల్లమల అడవుల్లో కానీ, లేక చిత్తూరు జిల్లా ప్రాంతాల్లో ఉన్న అడవుల్లో కానీ అన్నింటిలో కూడా పీపుల్స్ వార్ గ్రూప్ దళాలు ప్రవేశించినాయి. కానీ నాకు తెలిసినంతవరకు భారతదేశంలో పీపుల్స్ వార్ దళాలు ప్రవేశించకుండా ఉంది. పీపుల్స్ వార్ సిద్ధాంతాలు ఎనగట్టే దానికోసం జరిగిన అపారమైన కృషి దీనికి కారణం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ కృషి కేవలం సిద్ధాంతపరంగా పుస్తకాల్లో వ్యాసాలు రాయటము లేదా పుస్తకాలు రాయటం ద్వారా, ఉపన్యాసాలు చెప్పడం ద్వారా మాత్రమే జరగలేదు. ప్రత్యక్షంగా ఏ సమస్యల్లో అయితే గిరిజనులు బాధపడుతున్నారో, దోపిడీకి గురవుతున్నారో, ఆ దోపిడీకి వ్యతిరేకంగా ఎవరు ముందుకు వచ్చినా సరే వాళ్ళని పూజించే ధోరణి గిరిజనుల్లో ఉందో, అది అంతకుముందు అనేక ప్రాంతాల్లో మావోయిస్టులు చేశారో ఆ పాత్రని భద్రాచలం అడవుల్లో నిర్వహించింది సిపిఎం పార్టీ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. వివిధ ప్రజా సంఘాల ద్వారా గిరిజన సంఘాలు కానీ, ట్రేడ్ యూనియన్లు కానీ, యువజన విద్యార్థి సంఘాలు కానీ, మహిళా సంఘాలు కానీ అనేక రూపాల్లో ప్రజల్లో కార్యకలాపాలు నిర్వహించిన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. అయితే ఈ పార్టీ కూడా భద్రాచలంలో అన్ని ప్రాంతాల్లో సంపూర్ణంగా ఆధిక్యత మొదట కలిగి లేదు. ముఖ్యంగా భీష్మారావు గారు పనిచేసినటువంటి చింతూరు ప్రాంతంలో కూడా మొదట, ఆ తర్వాత వచ్చినటువంటి ఆధిక్యత మొదట లేదు. కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యత ఉండేది. కానీ ఆ పరిస్థితుల్లో చంద్రరావు గారు, భీష్మారావు గారు చేసిన కృషి మొత్తం భద్రాచలం డివిజన్లో సిపిఎం పార్టీని ఒక అజేయమైన శక్తిగా, ఒక తిరుగులేని పార్టీగా ఎర్రజెండా సిద్ధాంతాన్ని ముందుకు తీసుకోవడంలో ఈ ఇద్దరి యొక్క పాత్ర చాలా కీలకమైనది. ఇది భరించలేకపోయింది పీపుల్స్ వార్ గ్రూప్. ఈ అడవిలో ప్రవేశించడానికి మార్గం ఈ ఇద్దరు నాయకులను చంపితే తప్ప ఇంకొక అవకాశం లేదు అని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. వీళ్ళిద్దరికంటే ముందే ఇంకొంతమంది నాయకుల్ని చంపడానికి సత్యనారాయణ గారిని,
భీష్మారావు గారు కానీ చంద్రరావు గారు కానీ అలాంటి గొప్ప వీరుల గురించి ఈ సభను జరుపుకోవడం అనేటటువంటిది ముఖ్యంగా అభినందించదగిన విషయం. నేను వారి గురించి అంటే హైమావతి గారి గురించి, లెనిన్ గురించి, వాళ్ళ గురించి కొంత తెలుసు, కానీ వాళ్ళ వెనకాల ఇంత పెద్ద చరిత్ర ఉందనే విషయం గతంలో తెలియదు, తర్వాత తెలుసుకున్నాను. ఇప్పుడు పర్టికులర్గా భీష్మారావు గారి గురించి వింటున్నప్పుడు ఆయన ఒక మంచి జీవితం జీవించడానికి అవకాశం ఉన్నా సరే నిరంతరం ప్రజల్లో ఏదో మార్పు తీసుకురావాలనేటటువంటి తపనతో ఆయన జీవితం అంతా కూడా జరిగినటువంటి కృషి చూసినప్పుడు ఆయన ఏ ప్రాంతాలు మారినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పనులు చేసినా అందులో ప్రజల తరఫున నిలబడేటటువంటి లక్షణం అందులో కనబడుతుంది. ఆయన ఊర్లో ఉన్నప్పుడు కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చేటటువంటి దగ్గర అగ్రకులాల మహిళలకు తప్ప దళితులకు అవకాశం లేదు అని తెలిస్తే ఆ కుట్టు మిషన్కి సంబంధించిన గడ్డనే తీసుకుపోయి బావిలో పడేశాడు. మహిళలకు కూడా, దళిత మహిళలకు కూడా అవకాశం ఉండాలి అంటే ఆనాడే ఆయన కుల వివక్షకు వ్యతిరేకంగా దళితులకు అనుకూలంగా వివరించినటువంటి విషయం కనబడుతుంది. అట్లాగే ఆయన ఒక చిన్న షాపు నడుపుతున్నప్పుడు ఇద్దరు కలిసి ఆ షాపులో సందర్భంగా పేదవాళ్ళు అంటే డబ్బులు ఇవ్వకుండా తర్వాత ఇస్తామని చెప్పి తీసుకెళ్తే, ఆ తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఇవ్వనప్పుడు బలవంతంగా వసూలు చేయాలంటే బలవంతంగా వసూలు ఎలా ఉందో అర్థమవుతుంది. అట్లాగే ఎక్కడైనా సరే కుటుంబం కష్టంగా ఉంది అని చెప్పి పనిలోకి వెళ్ళి ఆ కుటుంబం ఇబ్బందులు అంత ముఖ్యం కాదని హైమావతి గారు రాసినటువంటి దాంట్లో ఒక బయటి వాళ్ళ కోసం అయితే ప్రాణత్యాగం చేసేటంత శక్తిని ప్రదర్శిస్తాడు భీష్మారావు, కానీ కుటుంబం కోసం తగినటువంటి శ్రద్ధ పెట్టడు. ఇతరుల కోసం అయితే ఎంతైనా సరే నిలబడి తన బలాన్ని, తన ధైర్యాన్ని నిరూపిస్తాడు, అటు నిలబడతాడు. కానీ కుటుంబంలో తిండి లేదంటే కూడా పట్టించుకోడు, పిల్లల గురించి పట్టించుకోడు. అంటే ఆయన స్వభావం, ఆయన ఆలోచనలంతా కూడా ప్రజల గురించి ఎంత నిండి ఉందో అర్థమవుతుంది. హైమావతి గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళకి అటువంటి అవకాశం లేకపోయినా తిండి లేని స్థితులు, ఇల్లు లేని స్థితులు, పిల్లలకు అన్నం కూడా పెట్టలేనటువంటి స్థితులు, ఆరోగ్యం కూడా చూపించలేనటువంటి స్థితి, గుడిసెల్లో నివాసం ఉండాల్సినటువంటి స్థితి, కనీసం ఒక పండును కొనుక్కొని తినగలిగినటువంటి స్థితి లేక, లేదా బిడ్డల్ని మంచి భోజనం పెట్టగలిగిన స్థితి లేనటువంటి కష్టాలు ఎన్ని పడ్డా వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా, కుటుంబం గురించి పట్టించుకోకుండా ప్రజల తరఫున ప్రజల కోసం ఎక్కడంటే అక్కడ ఏ అవసరం వస్తే అటు ఆ పద్ధతుల్లో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఆయన సిపిఎం పార్టీ వైపు, సిపిఎం పార్టీ నాయకుడుగా, పూర్తికాలం కార్యకర్తగా జీవితం అంతా కూడా పార్టీ కోసమే పనిచేసినటువంటి తీరు, వీటన్నిటిని గమనిస్తే.